కరువు నీళ్ళపై సిరుల పంట పండించేందుకు గోదావరి జలాలు పరవళ్లు తొక్కుతున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు సీతారామ ప్రాజెక్టు మూడు లిఫ్ట్ల ద్వారా గోదావరి జిల్లాలు ఉమ్మడి జిల్లాలోని రైతులకు అందుతున్నాయి తమ భూములకు గోదావరి జలాలు అందుతున్నాయని మురిసిపోయిన అన్నపురెడ్డి మండలంలో గోదావరి జలాలకు రైతులు పూజలు నిర్వహించారు గోదావరి నుంచి వంద కిలోమీటర్ల దూరంలో రాజీవ్ కెనాల్కు చేరనున్న గోదావరి జలాలను చూసి రైతులు హర్షం వ్యక్తం చేశారు రాజీవ్ కెనాల్ ద్వారా వైరా రిజర్వేయర్కు గోదావరి జలాలు అందుతాయి ఫలితంగా నాగార్జున సాగర్ ఆ యొక్క స్థిరీకరణకు గోదావరి జలాలు అందుతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు అడిగినప్పుడు ఆయన పని జరుగుతా జరిగితే చెయ్యండి అని చెప్పి జిల్లా కలెక్టర్లకి అధికారులకు చెప్పారు వెంటనే శాంక్షన్ ఇచ్చారు ఇందాక సిస్టిమేషన్ లో లేదు అసలు అక్కడ గ్యాస్ పైప్ లైన్ ఉందని కూడా ఎవరికీ తెలియదు కానీ తీరా పని మొదలు పెట్టిన తర్వాత గ్యాస్ పైప్ లైన్ దృష్టిలోకి వచ్చింది ఆ గుజరాత్ ప్రభుత్వం అంత ఆ లైను అది అడ్డం పెట్టారు అడ్డం పెడితే ఆ యొక్క ముఖ్యమంత్రులతో మాట్లాడి ఆ యొక్క గ్యాస్ పైప్ లైన్ కింద పైపు లేస్తే సరిపోద్దని చెప్పారు ముందు మేము పైప్ లైన్ సరాంజామా చేసిన తర్వాత లేదు లేదు మాకు బాక్స్ కావాలి బాక్స్ కలవట్ తోటి మీరు కృషి చేస్తే తప్ప మేము పైపులకు ఒప్పుకోమని చెప్పి మళ్ళీ అబ్జెక్షన్ చేశారు దానివల్ల పైపులు కిందికి వెళ్ళి మనం ఈ బాక్స్ కలవాట్లు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ అంత కఠినమైన రాయి నేను ఎక్కడా చూడ రోజుకి అరడుగే పోతుంది దాన్ని ఏ రకంగా కూడా బ్లాస్ట్ చేసేదానికి అవకాశం లేదు పైన గ్యాస్ పైప్ లైన్ ఉంది అయినా సరే కష్టపడి అధికారులు ఏజెన్సీ దాన్ని అనుకున్న సమయానికి పూర్తి చేశారు అన్నిటికీ జిల్లా కలెక్టర్లు కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ సహకరించిన రైతులు కానీ శాసనసభ్యుడు ఈ యొక్క ప్రాంత రైతులు అందరూ కష్టపడ్డారు అందరం కష్టపడితేనే ఈ రోజు ఆ సంతృప్తి ఉంది అంటే ఈ రోజు కాలం నుంచి నేను చూస్తున్నా వాట్సాప్ లో రైతులు ఎక్కడికక్కడికి పాపం సొంత ఇంజన్లు పట్టుకొచ్చి పంటలు పండించుకుంటున్నారు ఈ నీళ్లు వస్తాయని కూడా వాళ్ళకి తెలియదు వాస్తవంగా పది సంవత్సరాలు బట్టి కాలం ఉంది కదా నీళ్ళు ఏడొస్తాయి అని అనుకుంటున్నారు ఈ రోజు ఆ నీళ్లు చూసి అనపరెడ్డి పెళ్లి అదేవిధంగా ఎర్రగుంట ఎమ్మటల్లా కూడా రైతులు నీళ్లు పెట్టుకుంటున్నారంటే ఆనందం వేసింది ఈ నీళ్లు ఇప్పుడు వచ్చి ఉంటాయి అనుకుంటా మీ కెనాలకి ఎస్సీ గారు వచ్చిండే కాబట్టి ఆ భూములు ఇచ్చిన రైతులకి కొద్దిగా సన్మానం చేయండి తప్పకుండా జిల్లా కలెక్టర్లో అక్కడ కొత్త అయినా కూడా ఇద్దరు బాధ్యత తీసుకున్నారు మన అదృష్టం ఏంటంటే నాకు మంత్రి పదవి ఉన్నప్పుడల్లా కష్టపడే కలెక్టర్లు దొరుకుతారు అది జిల్లా ప్రజల యొక్క అదృష్టం కాబట్టి దయచేసి వాళ్ళు అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడే మనం పనులు చేసేదానికి అవకాశం ఉంటుంది నేను పివిఆర్కే ప్రసాద్ గారి దగ్గర నుంచి సుమారు పాతిక ముప్పై మంది కలెక్టర్లు చూసి ఉంటా నాకు సమయం వచ్చినప్పుడల్లా అవకాశం వచ్చినప్పుడల్లా పనిచేసే కలెక్టర్లు వస్తున్నారు దానివల్ల ఈ జిల్లాలో జరిగిన ప్రతి కార్యక్రమంలో కూడా నా పాత్ర ఉండే అవకాశం వచ్చింది అది తుమ్మగూడెం మండలంలో చేసినటువంటి ఆక్విడిక్ట్ తాలిపేరు మీద అది ఆసియాలోకి పొడవైనటువంటి ఆక్విడిక్ట్ ఆ ప్రాజెక్ట్ కట్ ఆగిపోతే పాతిక వేల ఎకరాలకి ఆ రోజుల్లోనే ఆక్విడిక్ట్ నిర్మాణం చేసి నీళ్లు ఇచ్చాం అదేవిధంగా మోడికొంట వాగు వాగు ప్రాజెక్టులు భద్రాచలానికి ఈ పక్క ఉన్నాయి కాబట్టి అటు ఎత్తిపోతల పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి అక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ కూడా దాన్ని ప్లాన్ చేశాం ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది ఇరిగేషన్ మాత్రమే